శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాంభోజరాజు కథలు రెండవ భాగం చదివి వినిపించబోతున్నాను. మహారాజు భార్య, ఏడవ భార్య అయినటువంటి శ్యామలాదేవికి ప్రసవ వేదన ఆరంభమయ్యింది. ఇలాంటి సమయంలో ఎవరైనా పక్కనుంటే బాగుంటుంది కదా. నేను ఎంతటి దురదృష్టవంతురాలిని. నాగేంద్ర, దేవదేవ, నేను చేసిన తప్పును మన్నించి నన్ను నీవే కాపాడాలి అని నాగేంద్రుడిని ప్రార్థించింది. ఆమె ప్రార్థన విన్న నాగేంద్రుడు కష్టకాలంలో తన సహాయం కోరుతున్నదని ఆమెను దయతలచి నలుగురు నాగకన్యలను పిలిచాడు. వారితో నాగేంద్రుడు, మీరు భూలోకానికి వెళ్ళి మహారణ్యం మధ్యలో చిక్కుకున్న ఆ స్త్రీకి సపర్యలు చేసి ఆ తల్లిని కుమారుడిని కాపాడండి అని ఆజ్ఞాపించాడు. నాగేంద్రుని ఆజ్ఞ ప్రకారం ఆ నలుగురు నాగకన్యలు అరణ్య మధ్యభాగంలో ఉన్న శ్యామలాదేవి వద్దకు చేరారు. వారు తమ మంత్రశక్తితో ఒక సుందరమైన భవనాన్ని సృష్టించి ఆమెను అందులో చేర్చారు. అక్కడ ఆమెకు సేవలు చేయటం ప్రారంభించారు. కాసేపటికి శ్యామలాదేవికి ఒక అందమైన బాలుడు జన్మించాడు. ఆ బాలుడికి జాతక నామాది క్రియలన్నీ నాగకన్యలే చేశారు. ఆ బాలుడు నాగేంద్రుని అంశతో జన్మించి కొన్ని వందల సంవత్సరాల వరకు అతడు కీర్తి ప్రతిష్టలతో వర్ధిల్లుతాడని వారికి అనిపించింది. అందుకే ఆ బాలుడికి నాగవర్ధనుడు అని నామకరణం చేశారు. జాతకరీత్యా అతడికి మొదట కొన్ని ప్రాణగండాలు గడిచిన తరువాత భూలోకాన్నంతటినీ ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించే చక్రవర్తి అవుతాడని వాళ్లకు అనిపించింది. తరువాత నాగేంద్రుని ఆజ్ఞ ప్రకారం పన్నెండు సంవత్సరాల వరకు ఆ బాలుడిని తమ లోకంలోనే ఉంచి అతనికి విద్యాబుద్ధులు నేర్పటానికి వారు అతనిని తమ లోకానికి తీసుకుని వెళ్ళారు. అంతవరకు శ్యామలాదేవి స్పృహ లేకుండా నిద్రపోతున్నది. ఆకలి దప్పులు ఎరుగకుండా నిద్రలోనే ఉండేటట్లు వారు ఆమెను మంత్రించి ఉంచారు. అంటే శ్యామలాదేవి ఈ బాలుడు వచ్చే వరకు పన్నెండు సంవత్సరాల కాలము అచేతనంగానే ఉంటుంది. పన్నెండు సంవత్సరాల కాలం నాగవర్ధనుడు నాగలోకంలో నాగకన్యల వద్ద పెరిగి సమస్త విద్యలను నేర్చుకున్నాడు. ఒకరోజు నాగేంద్రుడు అతనిని దగ్గరకు పిలిచి, నాగవర్ధన, నేటితో నువ్వు ఇక్కడ ఉండే గడువు పూర్తయింది. ఈ రోజునే నీ తల్లికి కూడా స్పృహ వస్తుంది. ఆమెకు స్పృహ వచ్చేసరికి నీవు కనపడకపోతే మరుక్షణమే ఆమె తన ప్రాణాలను విడుస్తుంది. కావున నిన్ను ఇప్పుడే మీ అమ్మ దగ్గరకు చేరుస్తాను. త్వరలోనే నువ్వు నీ తండ్రిని కూడా చేరుకుంటావు అని చెప్పి జరిగిన కథ మొత్తం ఆ బాలునికి వివరించి చెప్పాడు. నీవు భూలోకం చేరాక దైవభక్తి కలిగి ధైర్యసాహసాలతో వర్ధిల్లు. కష్టం కలిగినప్పుడు సహనముతో వాటిని ఎదుర్కో. నేను సదా నీతో ఉండి నిన్ను కాపాడుతూ ఉంటాను అని చెప్పి నాగవర్ధనుడిని మాయాకవచం వద్ద వదిలి వెళ్ళిపోతాడు. పన్నెండు సంవత్సరాల తరువాత నిద్ర నుండి మేల్కొన్న తన తల్లిని చూసి నాగవర్ధనుడు అంతులేని ఆనందంతో ఆమె పాదాలకు మొక్కాడు. ఆమె చెంత కూర్చుని తాను తెచ్చిన మంచి మంచి ఫలాలను ఆమెకు స్వయంగా తినిపించాడు. కుమారుని అందచందాలకు, విద్యా వినయాలకు ఆమె ఎంతగానో మురిసిపోయింది. ఆమె తను పడ్డ కష్టాలన్నింటినీ ఆ రోజుతో మరిచిపోయింది. అలా తన కుమారుణ్ణి చూసుకుంటూ ఆమె ఆనందంగా ఉండసాగింది. ఇదిలా ఉండగా రాజుగారి ఆరుగురు పుత్రులు కూడా పెరిగి పెద్దవారయ్యారు. అవంతి రాజ్యానికి చుట్టుపక్కల ఉన్న అడవులలో అనేకమైన క్రూరమృగాలు ఉన్నాయి. అవి అప్పుడప్పుడు దగ్గరలోనే ఉన్న పల్లెలకు వచ్చి కనిపించిన జంతువులని, మనుషులను చంపేసేవి. ప్రజలంతా కలిసి తమను క్రూరమృగాల బారి నుంచి కాపాడమని మహారాజుని వేడుకున్నారు. దానితో ఎల్లప్పుడూ ప్రజల క్షేమం కోరే మహారాజు వెంటనే తగినంత సైన్యాన్ని సిద్ధం చేసుకుని తన ఆరుగురు పుత్రులతోనూ కలిసి వేటకు బయలుదేరాడు. ఆయన సాయంత్రం వరకు వేటాడి కనిపించే క్రూరమృగాలన్నింటినీ చంపి విశ్రాంతి తీసుకుందామని అనుకుంటూ ఉండగా ఇంతలోనే మబ్బులు కమ్మి హఠాత్తుగా భారీ వర్షం కురవసాగింది. దానితో అందరూ తడవకుండా ఉండటం కోసం ఎత్తుగా ఉన్న చెట్ల కిందకి చేరిపోయారు. మహారాజు కూడా ఒక చెట్టు కిందకు చేరి నించున్నాడు. కొంతసేపైన తరువాత చెట్టుపై నుంచి చాలా చల్లగా ఉన్నటువంటి మంచు బిందువు ఒకటి ఆయన వీపు మీద పడింది. వెంటనే ఆ బిందువు పడిన చోట కాలినట్టుగా ఒక పొక్కు లేచింది. ఇంటికి చేరిన తరువాత చూస్తే అది కొంచెం పెద్దదిగా అయినట్లు అనిపించింది. ఆ రాత్రి గడిచి తెల్లవారేసరికి ఆ పొక్కు పెరిగి గడ్డగా మారింది. రెండవ రోజుకు అది ఇంకా పెరిగి చాలా పెద్దదిగా అయ్యింది. తరువాత రోజుకు అది పగిలి దానిలో నుండి దుర్వాసనతో చీము రక్తం బయటకు రాసాగింది. అప్పుడు ఒక పెద్ద పుండు ఏర్పడి సలుపు పోటుతో ఆయనని బాధ పెట్టసాగింది. రాజవైద్యులు ఇచ్చే మందులు కానీ, మంత్రగాళ్లు వచ్చి మంత్రించిన మంత్రాలు కానీ ఆయన బాధను తగ్గించలేకపోయాయి. అది రోజురోజుకి రాజుగారి ప్రాణాలు తీసేలాగా తయారవుతోంది. రాజు ఆ బాధను భరించలేకపోతున్నాడు. ఆయన ఉన్న చుట్టుపక్కల అంతా దుర్వాసన. రాజుగారికి వచ్చిన వింత జబ్బేమిటో ఎవరికీ అంతుపట్టడం లేదు. మహారాజు పరిస్థితి ఇలా ఉన్నా కూడా ఆయన భార్యలెవరూ ఆయన దగ్గరకు రాలేదు. వారంతా అతని పరిస్థితిని చూసి జాలిపడ్డారు. కానీ ఆయనను భరించలేకపోతున్నారు. ఒక్కరు కూడా ఆయన దగ్గర ఉండి సేవలు చేయలేకపోతున్నారు. ఒకరోజు ఆయన కళ్ళు మూసుకుని పడుకుని ఉండగా ఆయన భార్యల చెలికత్తెలు ఇద్దరు గుసగుసలాడుకోవటం వినిపించింది. వారు కొన్నాళ్లకు ముందు ఎలా తమ సవతిని తమ భర్త నుండి దూరం చేశారో, అంటే శ్యామలాదేవిని మిగిలిన ఆరుగురు రాణులు ఎలా దూరం చేశారో, దానికోసం వారు ఎలాంటి కుట్ర పన్నారో అంతా చెప్పుకున్నారు. మహారాజుకు ఈ పరిస్థితి రావటానికి కారణం ముందు వెనక ఆలోచించకుండా చెప్పుడు మాటలు విని ఇలా ప్రవర్తించారు. అందువలననే ఆయనకు ఈ ఆపద సంభవించింది అని అతనిని తిట్టుకుంటూ మాట్లాడుకున్నారు. దానితో మహారాజుకు అన్నేళ్ల తరువాత మొదటిసారిగా శ్యామలాదేవి గుర్తు వచ్చింది. ఆ ఇల్లాలిని అంత కష్టపెట్టినందుకే తనకి ఈ దుస్థితి వచ్చిందని ఆయన లోలోపలే కుమిలిపోసాగాడు. క్రమంగా ఆ నోట ఆ నోట చెప్పుకుంటున్న వార్తల ద్వారా నాగవర్ధనుడికి రాజుగారికి వచ్చిన వింత జబ్బు గురించి తెలిసింది. నాగలోకంలో ఉండి అతను అనేక శాస్త్రాలను నేర్చాడు. అతనికి తెలిసిన మూలికా వైద్యం అమోఘమైనది. శాస్త్రప్రకారం కావలసిన మూలికలను దినుసులను సంపాదించి వాటితో చూర్ణాలు లేహ్యాలు తయారు చేసుకున్నాడు. తరువాత తన తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నేను తయారు చేసిన మందులను అమ్మి వస్తాను, అనుమతి ఇయ్యి అని అడిగాడు. అందుకు ఆమె, నాగవర్ధన, నీవు నేర్చుకున్న విద్య పరులకు ఉపయోగపడితే చాలా మంచిది, మంచి ఆలోచన. కానీ విద్యాబుద్ధుల చేతను అందులోనూ ఎంతో శోభిల్లే నిన్ను చూసి ప్రజలెవరైనా నీకు కీడు చేస్తారేమోనని భయంగా ఉన్నది. అలా అని నీవు చేయబోయే పనిని నేను ఆపలేను. అందరితోనూ జాగ్రత్తగా మసులుకుంటూ నీ పనిని నిర్విఘ్నంగా పూర్తి చేసుకునిరా. ఆ నాగేంద్రుడు నిన్ను సదా కాపాడుతాడు అని పలు జాగ్రత్తలు చెప్పి పంపించింది. తన తల్లి అనుమతి తీసుకున్న నాగవర్ధనుడు మందులవాని వేషంలో తన మందుల కావడితో బయలుదేరి అవంతి నగరాన్ని చేరాడు. ఊరి బయట ఒక రావి చెట్టు నీడలో కూర్చుని సేద తీరుతూ ఏదో ఆలోచన చేయసాగాడు. ఇంతలో అక్కడకు ఒక కుష్ఠురోగి వచ్చి, ఎవడవురా నువ్వు? నా ప్రదేశంలో కూర్చున్నావు. ఎన్నాళ్ల నుంచో నా నివాసం ఇక్కడే. నా ప్రదేశంలో ఎవరూ కూర్చోకూడదు. లేచి అవతలికి పో అని గద్దించి అరవటం మొదలుపెట్టాడు. అతని మాటలకు నాగవర్ధనుడు నవ్వుతూ, అయ్యా, నేను ఒక మందులవాడిని. చాలా దూరం నుంచి నడుచుకుని రావటం వల్ల అలసిపోయాను. అందుకే ఈ చెట్టు నీడలో కూర్చుని విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. నేను ఏమీ ఇక్కడే ఉండిపోనులే. సరే, నీ ప్రదేశంలో కూర్చున్నందుకు ఇప్పుడు నీకు ఒక ఉపకారం చేస్తాను. ఇదిగో ఈ మాత్రను మింగి ఈ చూర్ణాన్ని ఒళ్ళంతా పూసుకో అని తన దగ్గర ఉన్న మందును ఇచ్చాడు. ఆ కుష్ఠరోగి ఆ మాత్రను మింగి చూర్ణాన్ని ఒళ్ళంతా రాసుకున్నాడు. వెంటనే ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఆ రోగి నుండి వచ్చే దుర్వాసన పూర్తిగా పోయింది. అతని చర్మం ఆరోగ్యవంతమై మెరవసాగింది. ముడుచుకుని పోయిన వేళ్లు పూర్తిగా సాగి మామూలుగా తయారయ్యాయి. అతని ఒంట్లో ఎంతో శక్తి కూడా వచ్చి చేరింది. ఆ కుష్ఠరోగి ఆనందభరితుడైపోయాడు. నాగవర్ధనుడి కాళ్లపై పడి, నువ్వు సాధారణమైన బాలుడివి కాదు, మారు రూపంలో ఉన్న మహానుభావుడివి. ఎన్నో ఏళ్ల నుంచి పట్టుకున్న నా వ్యాధిని చిటికిలో నయం చేశావు. నిన్ను అనరాని మాటలెన్నో అన్నాను, నన్ను క్షమించు అని ప్రాధేయపడ్డాడు.
తరువాత అతడు నాగవర్ధనుడి దగ్గర సెలవు తీసుకుని సంతోషంతో నగర వీధుల్లో తిరుగుతూ ఉంటే ప్రజలు అతనిని వింతగా చూశారు. నీ కుష్ఠువ్యాధి ఎలా పోయింది? ఎక్కడ వైద్యం చేయించుకున్నావు? అతను ఎక్కడ ఉంటాడు? అని ప్రశ్నల వర్షం కురిపించారు. అందుకు అతడు, ఒక పిల్లవాడు నా వ్యాధిని తన మందుతో నిమిషాలలోనే పోగొట్టాడు. ఆ రావి చెట్టు కింద ఉన్న బాలుడే ఆ మహానుభావుడు అని అందరితోనూ సంతోషంగా చెప్పాడు. ఈ వార్త ఆ నోట ఈ నోట పడి రాజభవనంలోకి కూడా చేరిపోయింది. అది విన్న మహారాజుకు మళ్ళీ జీవితం మీద ఆశ చిగురించింది. మంత్రులు కుష్ఠువ్యాధి నుంచి బాగుపడిన వ్యక్తిని పిలిచి వాడి ద్వారా అతని యొక్క వ్యాధి ఎలా తగ్గిపోయిందో తెలుసుకున్నారు. తన సేవకులను పిలిచి, మీరు వెళ్ళి ఆ మందుల వాడిని ఎక్కడున్నాడో వెతికి ఇక్కడకు తీసుకురండి అని రాజు ఆజ్ఞాపించాడు. మందులవాని వేషంలో ఉన్న నాగవర్ధనుడు తన మందుల కావడి భుజంపై పెట్టుకుని, మందులోయ్ మందులు, మందులంటే మామూలు మందులు కాదు, సంజీవనితో తయారైన మందులు, రసం కాని మందులు, రంజైన మందులు, ఒళ్ళు నొప్పులకు, కుంటికాలికి, గుడ్డికన్నుకి మందులు ఉన్నాయి. పడిశానికి, పక్షవాతానికి, శతమొండి వ్యాధులకు మందులిస్తాను, మందులోయ్ మందులు అని పాట పాడుతూ నగర వీధుల్లో తిరుగుతూ చివరికి పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళాడు. పెద్దమ్మ, ధనమిస్తాను, కొంచెం అన్నం పెడతావా? చాలా ఆకలిగా ఉంది అని అడిగాడు. అప్పుడు ఆమె, నోరారా పెద్దమ్మ అని పిలిచావు, ఏ తల్లి కన్న బిడ్డవో, నిన్ను చూస్తూ ఉంటే జాలి వేస్తోంది. ఈ పాడుపట్నానికి ఎందుకు వచ్చావు బాబు? నీకు భోజనం పెడతాను, కానీ నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పింది. ఏమి, ఈ ఊరు మంచిది కాదా అని అడిగాడు నాగవర్ధనుడు. నీవు రాజభటుల కంటపడితే నిన్ను బతకనివ్వరు. ముందు లోపలికి రా, భోజనమైన తరువాత నీకు అన్ని విషయాలు చెబుతాను అన్నది పెద్దమ్మ. అతడు లోపలికి వచ్చాక వీధి తలుపులు మూసి ఇంట్లోకి వచ్చి ఇలా అన్నది. ఈ పట్టణానికి రాజు అయిన భోజరాజు పరమ దుర్మార్గుడు. చెప్పుడు మాటలు విని మహాలక్ష్మి లాంటి ఇల్లాలిని అరణ్యాల పాలు చేశాడు. ఆయన చేసిన పాపం ఊరికే పోతుందా? ఆయన వీపు మీద ఒక వ్రణం పుట్టింది. ఈ మధ్య ఎవరో వైద్యుడు వచ్చి పదిహేను సంవత్సరాల వయసు గల బాలుడిని తెచ్చి వాని తలను నరికి ఆ తలలోని మెదడు తీసి ఆ కురుపుపై వేసి కడితే ఒక వారంలోనే అది మానిపోతుందని చెప్పాడట. ఈ విషయం తెలిసిన ఊరిలోని వాళ్ళంతా తమ పిల్లలను తీసుకుని ఎక్కడికో పారిపోతున్నారు. ఇంత అందంగా ఉన్న నిన్ను చూస్తే రాజభటులు వదిలిపెట్టరు. నాకు నువ్వు డబ్బేమీ ఇవ్వనవసరం లేదు, కడుపు నిండా తిని దొడ్డిదారిన ఎక్కడికైనా పారిపో అని భోజనం పెట్టింది.
ఈలోగా రాజభటులు అక్కడకు రానే వచ్చారు. వారు అవ్వను పిలిచి, ఇక్కడకు వైద్యుడెవడైనా వచ్చాడా అని అడిగారు. అందుకు ఆమె, మా ఇంటికి ఏ వైద్యుడు రాలేదు అని చెప్పింది. కానీ రాజభటులు ఆమె మాటలను వినిపించుకోక ఇల్లంతా వెతికారు. అక్కడ వారికి నాగవర్ధనుడు కనిపించాడు. భటులు అతడిని రాజమహలుకు తీసుకుని వెళ్ళారు. అక్కడ శయనమందిరంలో భోజరాజు హంసతూలిక తల్పం మీద పడుకుని వ్రణం యొక్క బాధతోటి మూలుగుతున్నాడు. పక్కనే మంత్రులు, రాజవైద్యుడు కూర్చుని ఉన్నారు. వారు మందులువాని వేషంలో ఉన్న నాగవర్ధనుణ్ణి చూసి, ఇంత చిన్న పిల్లవాడు వైద్యుడా అని ఆశ్చర్యపోయారు. అతనితో, రాజుగారికి మందులు కావాలి, నీ మందులు కావిడి దించు అని అధికార గర్వంతో అన్నారు. దానికి కొంచెం నిర్లక్ష్యంగా నాగవర్ధనుడు, నా మందులు కొని నా వైద్యం చేయించుకునే ధైర్యవంతులుంటే మందుల కావడిని దించుతాను అని చెప్పాడు. అప్పుడు మంత్రి ఇలా అన్నాడు, నేను చెబుతున్నాను కదా, కావడిని దించు. మందుల కన్నా మాటలనే అమ్మేలాగున్నావు నువ్వు. నిజంగా నువ్వు చేసిన వైద్యమే ఫలితం చూపిస్తే నీకు ఎన్నో బహుమానాలు, లేకపోతే శిరచ్ఛేదం తప్పదు అని చెప్పాడు. మీ జబ్బేమిటో చెప్పండి మహారాజా, ఎలాంటి మాయరోగమైనా నేను కుదర్చగలను అన్నాడు నాగవర్ధనుడు. నాగవర్ధనుడి ముఖంలోని రాచఠీవి, మాటలలోని గాంభీర్యం చూసి మహారాజు బాధతో మూలుగుతూనే చిన్నగా నవ్వుతూ తన పక్కనే ఆసనం వేయించి అక్కడ కూర్చోపెట్టాడు. ఆయనకి ఆ పిల్లవాడిని చూశాక, అతని ధైర్యం చూశాక తన జబ్బు నయమైపోతుందన్న నమ్మకం కలిగింది. నాగవర్ధనుడు ఇలా అన్నాడు, నేను చేసే వైద్యాన్ని మధ్యలో వదిలిపెట్టను. చిన్న చిన్న బహుమానాలు తీసుకోను. నా ఎత్తు నవరత్నాలు తొలతూచి ఇస్తే మందు వేసి కురుపు మాన్పిస్తాను. అటు సూర్యుడు ఇటు పొడిచినా ఆడిన మాట తప్పను అని అన్నాడు. ఆ మాటలకు ప్రధానమంత్రి ఆశ్చర్యపోయాడు. దానధర్మాల వల్ల రాజుగారి ఖజానాలో సొమ్ము తగ్గిపోయింది. మేము అంత భారాన్ని మోయలేము. ఏ మందులు కావాలో చెప్పు, మేము తెప్పించి ఇస్తాము. నీ వైద్యానికి తగిన బహుమానం తప్పకుండా ఇస్తారు. ఆయన బాధ తగ్గేటట్లు చెయ్యి అని అన్నాడు మహామంత్రి. అప్పుడు నాగవర్ధనుడు, అయితే మీరు రాసుకోండి, నేను చెబుతాను అని కళ్ళు మూసుకుని, మాట్లాడే ఆకు, పోట్లాడే పోక, కొక్కి కొమ్ము, కోడి జున్ను, కదల చెట్టు పువ్వు, తొణకని బావి నీరు, కప్పతోక, కాలి ఈక, గచ్చకాయంత గాలి, నిమ్మకాయంత నీడ, చచ్చినవాని ప్రాణం, బ్రతికినవాని మానం, ఇవన్నీ సంపాదిస్తే రాజుగారి బాధను చిటికెలో పోగొడతాను అని టకటకా చెప్పేశాడు. కాంభోజరాజు కథలలోని కొనసాగింపు కథను తరువాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.